అయితే ఈ దిష్టి తీసే వాళ్ళు చాలా మటుకు చేసే తప్పు ఏంటంటే తమకి పోతే చాలు అనుకున్నట్టుగా ఆ, రోడ్ల మధ్యలో ఇలా వేస్తూ ఉంటారు. అలా వేయొచ్చా? మీరేం చెప్తారు దానికి?
ఒకరి దిష్టిని తీసేసుకుని మనం రోడ్డు మీద పడేస్తే అది వేరే వాళ్ళకి తగులుతుంది అనేటువంటిది కొన్ని విషయాల్లో చాలా జనాల్లో నానుకుపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు అడిగింది చాలా మంచి ప్రశ్న. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. రోడ్డు మధ్యన అలా ఎప్పుడు కూడా మనం పడేయకూడదు.
హ్మ్.
దాని ద్వారా ఎవరైనా తొక్కినప్పుడు, దాటినప్పుడు, వాహనం దాని మీద నుంచి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఆ ప్రమాదం అంటుకుంటుంది. ఇప్పుడు మన బాధను పోగొట్టుకోవచ్చు కానీ పక్కవాడికి బాధను మాత్రం మనం ప్రసాదించకూడదు.
హ్మ్.
కాబట్టి దయచేసి ఇలాంటి పనిచేసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ ద్వారా తెలియచేస్తున్నాను, ఎక్కడైనా తొక్కని చోట దాన్ని కట్ చేసి పడేసేసేయండి.
హ్మ్.
అంతేకాని పొదలలో అంటే ఎవరు వెళ్ళని ప్రదేశాల్లోకి పడేసేసేయండి.
హ్మ్.
అంతేగాని రోడ్ల మధ్య చౌరాస్తాలో కానీ ఇలాంటివి ఎప్పుడు చేయదు, భగవంతుడు హర్షించడు.